పీతల పులుసు ఇలా ఉడకాలన్నమాట. ఇలా మంచిగా ఉడికితే సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. ఈ డెక్కలో అయ్యి ఉడికితే టైం పడుతుంది. ఈ డెక్క ఎంత పెద్ద డెక్క ఉందో. పీత ఎంతసేపు ఉడికినా ఎడదనమాట, పీత గమ్మున ఎడదు. కండాయ గట్టిగా పీసుకుపోద్ది, అది గుల్లలో ఉంటుంది కాబట్టి అది పీసుకుపోద్ది అనమాట. హాయ్ అండి, ఇదిగోండి మండపీతలు తెచ్చాను, పెద్ద పర్రపీతలు ఇవి. ఇవి మంచిగా కర్రీ చేస్తాను రేపు పొద్దున్న. తెచ్చాను సముద్ర పీతలు ఇవి. రేపు పొద్దున్న దీంతో పులుసు పెడతాను. వాళ పెద్ద పీతలు ఎంత డెక్కలున్నాయో చూడండి. ఇవ్వండి, ఇప్పుడు కర్రీ చేస్తాను దీంతో. పీతలు కేజీ వెయ్యి రూపాయలండి ఇవి. కొనుక్కొచ్చాను అన్నమాట ఇప్పుడు నేను ఆంధ్ర నుంచి సముద్ర తీరా నుంచి. ఇప్పుడు ఏం చేయలేదు ఇది. ఏం చెప్తుంది? ఈ ముక్కలు కొయ్యాలి,
అది ఇప్పుడు రెండు ముక్కలు అవుతాయి మామగా.
నాలుగు అవుతాయి. ఇది ఒకటి కాదండి, పెద్ద పీతలు కదా ఇవి, బాగా పెద్ద భారీ పీతలు. వన్ కేజీ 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 పీత ఇది కలుతుంది. నేను కడిగిన తర్వాత కొయ్యాలి దీన్ని. ఇది గుడ్డు పీత అంటారు దీన్ని,
అంటే ఆడపీత,
ఆడపీత.
అది గుడ్డ.
ఎంత చెన గుడ్డు.
పీతను శుభ్రంగా కడుక్కోవాలండి. ఇది తెల్లగా రావాలి పీత, తెల్లగా వస్తుంది అనమాట. పీతలు తోమితే ఇది నీట్గా వస్తుంది అనమాట. డెక్క కడుక్కోవాలండి, శుభ్రంగా కడుక్కోవాలి. ఒక డెక్క ఒక డెక్క పీతను కూడా ఇలా నీట్గా నీట్గా తోమేయాలి. పీతని ఇలా నీట్గా తోమేసుకోవాలి పీతని. ఇది చూసారా గార పట్టేసిన పీత, గారంతా కూడా శుభ్రంగా తోమేయాలి. పీత గార పడుతుంది. వేడి ముళ్ళు ఉంటాయి. నీళ్ళు పెట్టినప్పుడు గమనించి చూసుకుని కడుక్కోవాలి. కాకపోతే మనం రంపం తగినట్టు అయిపోద్ది అనమాట పీత.
ఏదైనా పెడతా ఒక గిన్నె కావాలి.
వెనకాల నుంచి.
ఇగో ముక్కలు, ఒక పీత నాలుగు ముక్కలు అయిందండి. ఒక పీత నాలుగు నాలుగు ముక్కలు, మాంసం ముక్కలు తెగినట్టు తెగిందనమాట. ఇది గుడ్డు పీత. దీనిలో ఇదిగో గుడ్డు అంటే ఆడపీత అనమాట. ఇది ఇదిగోండి ఆడపీత. ఇది అసలు చిన్న పీత కాబట్టి రెండే మొరాలు అయిపోయింది. ఇది కూడా చిన్నది, కూడా చిన్న పీతే, రెండు మొరాలు అయిందండి. డెక్కలు రా ఇలా చితకొట్టుకోవాలంటే డెక్కలు
ఎందుకు?
కొరకలేమి వీటిని ఇలా చితగొట్టాలి.
ఆహా!
ఇట్లా సరే ఎంత గట్టిగా ఉన్నా చితుకులేదు. డెక్క కూడా ఇలా చితగొట్టేయాలి, అలా చితగొట్టేయాలి. ఉందా దీన్ని కూడా ఇలా చితగొట్టాలి.
అలా చితగ్గొడితే ఇరిగిపోదా?
అలాగే పులుసు ఇరిపోదు, ఇక చేసింది ఇరిగిపోద్ది, చేసింది చేసినట్టు పీసిపోద్ది అంతే.
పులుసులో ఇరిగిపోదా?
ఇది పళ్ళతోటి కొరక కాబట్టి దాన్ని చితగొట్టాలి. ఇదిగోండి కాళ్ళు,
కాళ్ళు అవసరం లేదా?
కాళ్ళు కూడా పులుసులు వేసుకుంటే ఇది కూడా చాలా మంచిది, తినొచ్చు.
వాటిని చితగ్గొట్టాల్సిన అవసరం లేదా?
అవసరం లేదు, చితగొట్టక్కర్లేదు, కాళ్ళు మామూలుగా పెట్టి. హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఇప్పుడు చేయబోయే రెసిపీ ఇదిగోనండి, ఈ సముద్ర పీతల పులుసు. చూడండి ఎలా ఉందో ఒకసారి. ఎంత పెద్ద పెద్ద పీతలు తెచ్చాను. డెక్క చూడండి ఎంత ఉంది. ఇదిగోండి డెక్క, ఇదిగోండి డెక్క, ఎంత పెద్దగా ఉన్నాయి డెక్కలు. ఇవి చాలా బాగుంటాయండి ఈ డెక్కలు, టేస్ట్ బాగుంటాయి ఇవి. ఇదిగోండి డెక్క. ఇప్పుడు దీంతో రెసిపీ ఇవన్నీ మొరాలండి, ఇవన్నీ పీతదే మాంసం. వీటితో ఇప్పుడు నేను రెసిపీ చేస్తాను అనమాట, పీతల పులుసు. ఇదిగోండి నూనె వేస్తున్నప్పుడు నూనె కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది పీతల పులుసు కదా. అందులో కావాల్సిన పదార్థాలండి ఇదిగో ఉల్లిపాయ, పచ్చిమిర్చి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, నాలుగు పచ్చిమిరపకాయ చీలికలు. ఇప్పుడు ఇందులో అండి మనం ఇదిగో పచ్చిమిరపకాయ పేస్ట్ చేసేస్తున్నాను ఇప్పుడు ఇందులోకి. ఇది మంచిగా దూర రంగు వచ్చేలాగా వేగించుకోవాలండి. ఇది మంచిగా దూర రంగు రావాలి. ఇది మంచి కలర్ వస్తే మీకు టేస్ట్ బాగుంటుంది పులుసు. సముద్రంలో దొరికే మండపీతలండి ఇవి. ఈ పీతలు చాలా టేస్ట్ ఉంటాయి, రేట్ కూడా ఎక్కువ ఉంటాయి. ఈ సముద్రంలోనే దొరుకుతాయి, మనకి ఎక్కడ దొరకవు వేరే చోట, గోదావరిలో అట్లా దొరకవు ఇవి. సముద్రంలోనే బాగుంటాయి పీతలు. ఉప్పు నీళ్ళు పెరుగుతాయండి పీతలు. ఉప్పు నీళ్ళు పెరుగుతుంది కాబట్టి టేస్ట్ బాగుంటుంది పీత. పీత టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు డెక్క చూసారు ఎంత ఉందో, ఒక డెక్క ఎంత పెద్ద డెక్క వచ్చిందో. ఒక పావు కేజీ డెక్కే ఉందండి, పావు కేజీ డెక్క. రెండు కేజీలు పీతలండి అవి. ఒక కేజీ వెయ్యి రూపాయలు, అది రెండు కేజీలు రెండు వేలు అనమాట. కేజీ వెయ్యి రూపాయలు. అదే మనకి ఇక్కడ హైదరాబాదు వేరే చోట కొంటే అది మామూలుగా పదిహేను వందలు పద్దెనిమిది వందలు కూడా అమ్ముతారు కేజీ. మేము అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాం కాబట్టి వెయ్యి రూపాయలు చేసి ఇచ్చారు కేజీ. ఇదిగోండి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఇదిగోండి కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నా. ఇదిగోండి దొడ్డుప్పు, దొడ్డుప్పు బాగుంటుంది పులుసులోకి. ఉప్పు వేస్తే మీకు టేస్ట్ బాగుంటుంది అనమాట. మెత్తని ఉప్పు కంటే దొడ్డుప్పు బాగుంటుంది టేస్ట్. చూసుకుని వేసుకోండి, తర్వాత మళ్ళీ కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. పులుసు పెట్టిన తర్వాత వేసుకోవచ్చు. ఇదిగోండి కొంచెం పసుపు కూడా వేస్తున్నా.
ఏ కూరైనా వండిలా వండితేనే బాగుంటుందండి. ఏ కూరైనా వండిలా వండితేనే బాగుంటుంది. కొంతమందికి హస్తవాసి కూడా ఉంటుంది, ఒక్కొక్క చేయని బట్టి కూడా టేస్ట్ వస్తుంది. ఒక చేయని బట్టి టేస్ట్ వస్తూ ఉంటుంది. ఒక్కొక్కళ్ళు అన్ని వెరైటీస్ వేసినా అన్నీ సేమ్ వేసినా టేస్ట్ అనిపిస్తుంది. ఒక్కొక్కళ్ళు ఏమి వేయకపోయినా వేసిన బట్టి కొద్దిగా వేసినా టేస్ట్ అనిపిస్తుంది. అది ఆ వండే చెయ్య, ఆ చెయ్యిని బట్టి వస్తుందండి ఆ టేస్ట్ అనేది. ఒక్కొక్క చెయ్యికి ఆ టేస్ట్ ఉంటుంది. ఇలా బాగా ఏగనిస్తే పచ్చివాసన పోయేదాకా వేపాలండి. అలా వేస్తేనే పులుసు వాసన పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇలాగ అడుగు బాగా ఏగినది అంటే ఆయిల్ పైకి వస్తుంది అనమాట. ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే ఏగిపోయినట్టే. ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే మీకు ఏగిపోయినట్టే తెలిసిపోద్ది. ఎప్పుడు కదులుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. అడుగంటిందంటే బాగోదు. మనం కూర పొయ్యి మీద పెట్టినట్టే దగ్గరుండి చూసుకోవాలండి. మనం మళ్ళీ వేరే పనికి వెళ్ళిపోతే ఇది మాడిపోతుంది. కాబట్టి దగ్గరుండి చేసుకుంటే మీకు కొంత కొంతమంది పొయ్యి పొయ్యి మీద పెట్టేసి వెళ్ళిపోయి వేరే పని చేసుకుంటారు. వేరే పని చేసుకుంటే ఇది మాడిపోతుంది. ఆ గబగబా వచ్చి చేస్తారు కానీ ఇంకా టేస్ట్ పోయినట్టే, ఇంకా టేస్ట్ పోద్ది. ఇదిగోండి కారం, కారం వేస్తున్నప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు, ఇదిగోండి ఐదు. ఎక్కువే పడుతుంది కారం పీతల పులుసు అంటే. ఈ పీత చాలా మంచిదండి. ఐరన్ ఐరన్ ఉంటుంది పీతలో, కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది.
కాదు.
మళ్ళీ మీకు రొంప దగ్గు అలాంటివి ఏమైనా ఉన్నా ఇటువంటి పీతల పులుసు ఒకసారి పెట్టి తింటే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు. సాయంత్రానికి మొత్తం సర్ది రొంప అన్నీ తగ్గిపోతాయి. అంత అంత వేడండి. కాల్షియం బోన్స్కి బాగా బలం ఇది. ముఖ్యంగా లేడీస్కి చాలా మంచిదండి ఇది. లేడీస్కి చాలా మంచిది పీత. పీత అనేది లేడీస్కి చాలా మంచిది. కాల్షియం ఎక్కువ ఉంటుంది బోన్కి. ఎవరైనా చిన్నపిల్లలు కూడా చాలా మంచిది. చిన్నపిల్లలు కూడా బాగా తినవచ్చు దీన్ని. ఎంత తింటే అంత మంచిది. నేను ఇప్పుడు వేసేస్తాను ఇందులో పీతలని.
కాసేపు ఇలా మగ్గించుకుంటే పీతలు వేడికి బాగుంటాయండి కదా. వీటిలోకి గుజ్జు, ఉల్లిపాయ గుజ్జు, కారం అన్నీ కాదు దూరతాయండి ఇందులో బాగా. ఇలాగా ఇందులోకి వెళ్తే దూరతాయి రెక్కల్లోకి. కింద అడుగు అంటకుండా మటుకు చూసుకోండి. అడుగు అంటకుండా మంచిగా చూసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి చింతపండు పులుసు పోస్తున్నాను.
ఉమ్.
చింతపండు పులుసు ఇది. పులుపు సరిపోయింది లేదో కొంచెం చూసుకోండి. ఇలాగా చూస్తే మీకు అర్థం అవుతుంది. కొంచెం ఉప్పు పడుతుంది అనమాట, ఉప్పు వేసుకోవాలి. కొంచెం కారం కూడా పడుతుంది. ఇక మిగిలింది వాటర్ వేసుకోవాలండి. ఇక వాటర్ పోసుకోవాలి. పులుపు వేసుకున్నాం కాబట్టి ఇక వాటర్ దీనికి ఫుల్గా పోసుకుంటే ఈ వాటర్తో ఉడుకుతుంది అనమాట. పీతల పులుసు వాటర్ తోటి ఉడకాలి. ఉడికే కొద్ది టేస్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు మసాలా, గరం మసాలా వేస్తున్నాను ఇప్పుడు. కావాలంటే చూసుకుని వేసుకోవడం మళ్ళీ మసాలా.
ఇదిగోండి, ఇప్పుడు ఉడుకుతుంది కాసేపటికి. పులుసు ఇలా ఉడకాలన్నమాట. ఇలా మంచిగా ఉడికితే సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. ఈ డెక్కలో అయ్యి ఉడికితే టైం పడుతుంది. ఇది డెక్క ఎంత పెద్ద డెక్క ఉందో. పీత ఎంతసేపు ఉడికినా ఎడదనమాట, పీత గమ్మని ఎడదు. కండాయ గట్టిగా పీసుకుపోద్ది, అది గుల్లలో ఉంటుంది కాబట్టి అది పీసుకుపోద్ది అనమాట ఎక్కువగా. కొంచెం టేస్ట్ చూద్దాం ఇప్పుడు మనం, ఉప్పు సరిపోయిందో లేదో. సరిపోయిందండి ఉప్పు. ఇంకొంచెం కొత్తిమీర వేస్తున్నాం ఇప్పుడు కొంచెం లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట. కొత్తిమీర కొత్తిమీర వేసుకోవచ్చు. ఇక కొత్తిమీర వేసాక ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చి దించేసుకోవచ్చు అనమాట. కూరనే అయిపోతుంది. కూర అయితే అయిపోయింది. ఇప్పుడు కట్టేస్తాం, రెండు నిమిషాల నుంచి కట్టేస్తాం. కానీ ఇలా ఉడికి ఉడికి కూరలోంచి ఈ పులుసు పోసు తింటే చాలా బాగుంటుంది పీతల పులుసు. అందుకని ఉడుకుతుండగా కొంచెం పులుసు పోసుకుంటున్నాను నేను. చిన్న మరం వేసుకుని, చిన్న మరం, ఇదిగోండి మరం ఇందులో వేసుకుంటున్నా. కొంచెం వేడి వేడి పులుసు వేసి తింటే దాని టేస్ట్ వేరుంటుంది, బాగుంటుంది, చాలా బాగుంటుంది. కాలిపోతుంది. పీతల పులుసు వేడి వేడిగా తింటే రొంప సర్ది మొత్తం పోతుందండి, ఏముండదు. పీతల్లో అంత ఇమ్యూనిటీ ఉంటుంది అనమాట. చాలా టేస్ట్ ఉంది, సూపర్ ఉంది. పీతను ఎమ్మటే వండుకుంటేనే బాగుంటుంది, వెంటనే వండుకోవాలి. నిలవ పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి వండితే టేస్ట్ ఉండదు, చప్పడిపోద్ది పీత. కాలిపోతుందండి, ఫుల్ వేడి ఉంది.
చాలా టేస్ట్ ఉందండి పీత. పీత అలా కొరుక్కోవాలన్నమాట, కాలుతుంది. సెల్ నమిలితే ఫుల్ కాల్షియం ఉంటుందండి ఇందులో. ఇది మాంసం ఉంటుంది, ఈ సెల్లోనేమో కాల్షియం ఉంటుంది పీతలో. దాన్ని నవిలి నవిలి మింగితేనే దాని టేస్ట్. కొంతమంది గట్టిగా ఉందని నవ్వలేరు, దీన్ని మధ్యలో తినేసి వదిలేస్తారు. వీడుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.